హాయ్ అండి అందరికీ, welcome back to our channel Rishi Vuyyuru vlogs. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నవమి కోసం చేసిన బెల్లం పానకం, చలివిడి, వడపప్పు, చింతపండు పులిహోరను చేశాను. ముందుగా పానకం చేయడానికి ఒక గిన్నెలో బెల్లం తీసుకొని అందులో నీళ్లు వేసి నానబెట్టాలి. తర్వాత పులిహోర కోసం గిన్నెలో తగినంత చింతపండును తీసుకొని కడిగి దాంట్లో వేడి నీళ్ళు వేసి పక్కన పెట్టుకోవాలి. వేడి నీళ్ళు వేస్తే తొందరగా నానుతుంది చింతపండు. ఇక అన్నం రెడీ అయ్యింది. దీన్ని కూడా ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకొని ఆరబెట్టాలి. ఇప్పుడు వడపప్పు కోసం పెసరపప్పును తీసుకున్నాను. ఇది ఎక్కువగా తీసుకోవద్దు, మనం ఎంత తింటామో అంత మాత్రమే తీసుకోవాలి. దీనిని ప్రసాదంగా పెడతాము కాబట్టి మళ్ళీ బయట పడేయకూడదు. కాబట్టి మనం ఎంత తింటామో అంత మాత్రమే తీసుకోవాలి. దీనిని కడిగి ఇందులో నీళ్లు వేసి నానబెట్టాను. బెల్లం చలిమిడి కోసం బెల్లాన్ని మిక్సీలో వేసి దాంట్లో రెండు యాలకులు వేసి మిక్సీ చేయాలి. ఇప్పుడు ఒక కప్ బియ్యం పిండిని తీసుకొని అందులో మిక్సీ పట్టిన బెల్లాన్ని వేసి కలుపుతూ ఉండాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ పిండి బాగా స్మూత్గా అయ్యేలాగా కలుపుతూ ఉండాలి. బెల్లం చలిమిడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పక్కన నానబెట్టుకున్న చింతపండును తీసుకొని దానిని గుజ్జు తీసి స్టవ్ మీద పెట్టి దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి బాగా మరిగించాలి. ఇప్పుడు చింతపండు పులిహోర తాలింపు కోసం వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మినపగుళ్ళు, వన్ స్పూన్ శనగపప్పు, రెండు ఎండుమిర్చి ముక్కలు, మూడు పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు, తగినన్ని పల్లీలు తీసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు బాగా మరిగింది. దీనిని తీసి పక్కన ఆరబెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద ఒక గిన్నెలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కాక అందులో జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు, శనగపప్పు వేసి కలుపుకోవాలి. దీంట్లో పల్లీలు కూడా వేసి దోరగా వేయించాలి. పల్లీలు వేగాక ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. దీనిలో కొద్దిగా కరివేపాకు వేసుకొని కలిపేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆరబెట్టుకున్న అన్నంలో టేస్ట్కి తగినంత ఉప్పు తీసుకొని అందులో మరిగించిన చింతపండు గుజ్జుని కూడా వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. దీంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలింపును కూడా వేసి అన్నంలో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు బెల్లం పానకం కోసం ఒక రోల్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు, ఒక ఐదు యాలకులు వేసి బాగా పౌడర్లా అయ్యేలా దంచుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ అయ్యాక దీనిని ముందుగా తీసి పెట్టుకున్న బెల్లం బెల్లం నీళ్ళల్లో వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లో ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మిరియాల పొడిని వేసి అందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక ఇందులో తులసి ఆకులను వేసుకుంటే బెల్లం పానకం రెడీ అయిపోయింది. పిండి దీపాల కోసం బియ్యం పిండిలో కొద్దిగా బెల్లం తురుము, యాలకుల పొడి, కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇందులో పాలు వేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుకొని ఇలా కొద్దిగా పిండి తీసుకొని చేతిలో రౌండ్గా చేసుకొని కొద్ది కొద్దిగా హోల్ చేస్తూ మెత్తగా ఒత్తుకుంటే అయిపోతుందండి. పిండి దీపాలు రెడీ అయిపోతాయి. వీటిని ముందుగా పైన గంధం పెట్టి మూడు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
రాముడి నుదిటిన ఉన్న బొట్టు ఎలా ఉంటుందో అలా పిండి ప్రమిదకు కూడా అలా బొట్లు పెట్టేశాను అన్నింటికి. ఇప్పుడు తమలపాకుల మీద శ్రీరామ అని రాశాను.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణతి. శ్రీరామ నామ రామేతి రమే రామే మనోరమే. సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని.
పటాలకి పువ్వులతో అలంకరించాను. దేవుళ్ళకి పూజ చేసే ముందు వినాయకుడికి పూజ చేయాలి. ముందుగా వినాయకుడికి పూలు సమర్పించి ధూపం వేసి ప్రసాదంగా అరటిపళ్ళు బెల్లం పెట్టాను. కొద్దిగా అక్షింతలు వేసి దండం పెట్టుకున్నాను. ఇప్పుడు శ్రీరాముడి దగ్గర దీపం వెలిగించి తులసి దళం సమర్పించి దండం పెట్టుకున్నాను. ముందుగా చేసి పెట్టుకున్న బెల్లం పానకం, వడపప్పు, చలిమిడి, చింతపండు పులిహోరని దేవుడికి సమర్పించాను. దేవుడికి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చాను.
ఇంకొక క్షణం కూడా నీ సంతోషం కోసం.
మా అమ్మాయి కూడా తులసి దళాలను సమర్పించి దండం పెట్టుకుంది. మా ఇద్దరు పిల్లలు దేవుడికి ఇలా తులసి దళాలను సమర్పించి దండం పెట్టుకున్నారు. ఇది అండి మా ఇంట్లో శ్రీరామనవమి పూజ ఇలా జరిగింది. ఇది అండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.